నమస్తే అమ్మ, మీ పేరు?
నా నా పేరు చిలక బాలరాణి. అది అమరావతి మండలం, పల్నాడు జిల్లా, కోరపాడు నియోజకవర్గం మాది.
సరే, లోకేష్ గారిని కలిసారా మీరు?
కలిసాం సార్. సార్ బాగా మాట్లాడాడు, సార్తో మాట్లాడాము, అన్ని సమస్యలు తీరుస్తున్నాడు, తీరుస్తాడని ప్రతి ఒక్కళ్ళు నమ్మకం మీద వస్తున్నారు బాబు గారి మీద. లోకేష్ బాబు గారు బాగా మాట్లాడుతున్నాడు. కానీ గతంలో టీడీపీలో అంగన్వాడీ ఆయా చేసాం మేము. వాళ్ళు ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత తీసేసి ఇప్పుడు కూడా వాళ్ళే అరాచకాలు చేస్తున్నారు. వాళ్ళు తొలగమంటే తొలగట్లేదు, వాళ్ళే పేపర్లకు ఇచ్చి వాళ్ళే ఇది చేస్తున్నారండి. కానీ ఇంకా వాళ్ళ అరాచకాలు ఇంకా కట్టుగా కట్టాలంటే బాబు గారు ఇంకా శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళని ఇంకా ఎదగకుండా వాళ్ళని మనల్ని ఏది కూడా వాళ్ళు ముందుకు రాకుండా చేయాలి. అరాచకాల పరిపాలన ఇంకా వాళ్ళదే కావాలని, ఇంకా కొనసాగాలని, వాళ్ళు ఇంకా ఏదో చేయాలని చూస్తున్నారు. కానీ లోకేష్ బాబు గారు వారి గురించి శ్రద్ధ తీసుకొని ఎక్కడ ఎక్కడ అరాచకాలు కట్టియాలి, అప్పుడే మన స్వతంత్రం లాగా మనం బాబు గారు వచ్చినందుకు మనకు అందరికీ ఆడవాళ్ళకి స్వతంత్రం ఉంటుంది. వాళ్ళు అరాచకాలకి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి నేర్పిన విద్య అరాచకాల విద్య, అరాచకాల విద్యని ఇప్పుడు కూడా అలాగనే సాగ కొనసాగించాలని చెప్పి వాళ్ళు ఇంకా చేయాలని చూస్తున్నారు. అంగన్వాడే కాదు, ఆశా వర్కర్లే కాదు, మరి యానిమేటర్లే కాదు, అందరినీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళకి ఆశ ఉంది పార్టీలో పనిచేసిన వాళ్ళకి. కానీ ప్రతి ఒక్కళ్ళు ఆశ కలిగి పార్టీలో ఉండ ఉండ వాళ్ళకి న్యాయం చేయాలని లోకేష్ బాబు గారిని కలుస్తున్నారు. అలాగనే లోకేష్ బాబు గారు ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేస్తున్నాడు, చేయిస్తాడు కూడా. ఇంకా ఈ ఐదు సంవత్సరాలు బాబు గారు అందరికి న్యాయం చేస్తాడు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఆశతో ఆశతో వస్తున్నారు. వాళ్ళ ఆశలు నిరాశ కాకుండా బాబు గారు అందరినీ క్షేమంగా ఉంచుతాడని నమ్మకంగా మేము అడుగుతున్నామండి.
అమ్మ, మీరు ఏ సమస్య మీద వచ్చారో లోకేష్ గారికి మీ సమస్య చెప్పిన తర్వాత ఆయన రియాక్షన్ ఎలా ఉందమ్మా?
ఆయన ఏమన్నాడంటే, లోకేష్ బాబు గారు మా సమస్య చెప్పే మేము ఆశ యాన్ ఆశా వర్కర్ దీనికి తీసేసేయమని అడిగాము మేము. బాబు గారు ఏమన్నాడంటే, నేను మాట్లాడతానమ్మా మీ ఎమ్మెల్యే గారిని కలిసి ఎమ్మెల్యే గారితో మాట్లాడతానన్నాడు. ఇప్పుడే మాట్లాడతానమ్మా ఎమ్మెల్యే గారు కానీ పక్కన చెప్పాడు, మాట్లాడతానన్నాడు, మాది సాల్వ్ చేస్తాడు, మా పని అయిపోతుందని మేము నమ్మకంగా వెళ్తున్నాం ఇంటికి.
అంటే ఈ ప్రజా దర్బార్ గురించి మీకు ఎలా తెలిసింది?
ప్రజా నేను గతంలో ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నా. నేను నాలుగు రెండు వేల నాలుగులోంచి చేస్తున్నా నేను. ఎందుకంటే పార్టీకి నేను అనేకమంది త్యాగం చేశాను, పార్టీ కోసం అనేక పాటలు పడ్డాను. బాబు గారిని జైల్లో వేసినప్పుడు కూడా మేము రోడ్ల మీద కూర్చొని నిరాహారదీక్షలే చేసాము, బాబు గారి కోసం త్యాగం చేసాము, బాబు గారి కోసం ఏడ్చి కన్నీరు కార్చాము మేము. ఆ ఫలితం మాకు ఈరోజు చిక్కింది, మాకు వచ్చింది అవకాశం. ఈ ప్రజాదర్బార్ డే డైరెక్టర్గా డేర్కు డేర్ ఎదురు మాట్లాడే అవకాశం ఇస్తున్నాడు కాబట్టి లోకేష్ బాబు గారు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ తీరని సమస్యలు కూడా ఇక్కడ తీరుతాయని ఆ సమస్యల కోసం ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, ఆ సమస్యలు తీర్చుకొని వెళ్తున్నారు. అది అవుతుని చేస్తున్నాడు లోకేష్ బాబు గారు, స్పాట్లో చేస్తున్నాడు.
అవుతున్నాయి, పరిష్కారం అవుతున్నాయా సమస్యలన్నీ కూడా?
అది మేము మాట్లాడతానమ్మా, మీరేం నిరుత్సాహపడబద్దండి, మీకు అన్ని పనులు చేస్తానని నమ్మకంగా చెప్పి పంపిస్తున్నాడు అందరినీ.